అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులపై తాజా ప్రతిపాదనలు సిద్ధం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సంచలన నిర్ణయం తీసుకున్న ఉద్యోగులు. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు అక్షరాల ముప్పై వేల కోట్ల వరకు ఉన్నాయండి. ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేస్కి అనుగుణంగా త్రీ టు ఫైవ్ ల్యాక్స్ వరకు అమౌంట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న బకాయిలకు బదులుగా ఇళ్ల స్థలాలు I mean స్థలాలు ఇచ్చినా ఓకేనని ఏపీ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ ప్రకటించారు. తామే ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ముందు పెట్టామని చెబుతున్నారు. జగన్ రెడ్డి హయాంలో పూర్తిగా ఉద్యోగులు మోసపోయారని, ఒకటో తేదీన జీతం ఇవ్వాలని అడిగినందుకు జైళ్లలో పెట్టారన్నారు. ప్రభుత్వం పాత బకాయిలు వరుసగా తీరుస్తుందని, కానీ కొండలా పెరిగిపోయినందున బకాయిలకు బదులు స్థలాలు ఇచ్చినా పర్వాలేదంటున్నారు. ఉద్యోగులకు జగన్ హయాంలో వేధింపులు ఓ రేంజ్లో ఉన్నాయి. ఉద్యోగ సంఘం నేతల్లో కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకుని ఉద్యోగుల హక్కులను తాకట్టు పెట్టేశారు. చివరికి సిపిఎస్ రద్దు చేశామని చెప్పి ఇంకా దారుణమైన స్కీమ్ని ప్రవేశపెట్టామని చెబితే దానికి అంగీకరించారు. చివరికి పీఆర్సీ సహా ఏమీ లేకుండా పోయింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఉద్యోగులు గతంలో వ్యవహరించిన తీరు వల్ల తమ హక్కులను గట్టిగా అడగలేకపోతున్నారు. ప్రభుత్వమే ఉద్యోగులు అడిగినా అడగకపోయినా డీఏ బకాయి చెల్లిస్తూ వస్తుంది. పీఆర్సీపై ప్రస్తుతం ఆర్థిక వెసులుబాటు లేనందున ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. గతంలో సూర్యనారాయణ చంద్రబాబును విమర్శించేవారు. కానీ వైసీపీ హయాంలో ఆయన నెలల తరబడి పారిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబే మేలు చేస్తున్నాడని చెబుతున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై ప్రభుత్వం స్థలాలు ఇచ్చినా ఓకేనని చెప్పేసి ఉద్యోగులు అంటున్నారండి. సో దీనికి సంబంధించి త్వరగా ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం తీసుకోవాల్సి అయితే ఉంది. సో ఉద్యోగులకి మెయిన్గా డిఏ బకాయిలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. గత పీఆర్సీ బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. ఇవన్నీ తక్షణంగా క్లియర్ చేయాల్సిన డిమాండ్. ప్రత్యేకంగా మేనిఫెస్టోలో కూడా ఇవన్నీ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం as soon as possible Dasara కానుకగా ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. Thanks for watching. Have nice day.